ఈరోజు మాదిగల ఆత్మగౌరవ పతాకాన్ని తన సొంత గ్రామమైన చెరువుకొమ్ముపాలెంలో తొరటి ఆనంద్ మాదిగ ఎగురవేస్తున్నారు. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం.
జిల్లాల వారీగా మాదిగలకు న్యాయం చేస్తానన్నాడు. అదే ప్రధానమంత్రి నవంబర్ 11 హైదరాబాద్ వచ్చి నేను వర్గీకరణ చేస్తానన్న మాటే 2004లో కొట్టేస్తే 20 సంవత్సరాల తర్వాత నిన్న సుప్రీంకోర్టులో బయటకు వచ్చింది. మరి కాంగ్రెస్ పార్టీ 20 సంవత్సరాలు ఉంది. సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, అది సెక్యులర్ పార్టీ, బీజేపీ మతతత్వ పార్టీ అంటాం. మరి మతతత్వ పార్టీ నిన్న బయటకు తీసింది. సెక్యులర్ పార్టీ ఈ రోజుకి 20 సంవత్సరాల నుంచి ఈ రోజు ఇక్కడ జగన్ ఎట్లో అక్కడ అట్లా పట్టుకోవటం.
జెండాలు సరిగ్గా ఎగురుతలేవు.
ఈ పార్టీలు ఎవరికి వ్యతిరేకం కాదు, ఎవరికి సొత్తు కాదు.
జెండాలు సరిగ్గా ఎగురు.
కాకపోతే మన జాతి బిడ్డల భవిష్యత్తు కోసం వర్గీకరణ జరిగితే బాగుండని చెప్పని మాదిగ దండోరా పనిచేస్తుంది.
జగన్ రెండు అమ్మ నాకు తెగితే బాగుంటుంది ఈ మధ్యలో ఆయన.
అంటే జగన్మోహన్ రెడ్డికి దీక్ష చేసినప్పుడు గుంటూరులో ప్రత్యేక హోదా మీద మద్దతు ఇచ్చాడు అన్న. అలాగే 1,00,000 మంది రైతులతో దీక్ష చేస్తే విజయవాడలో మద్దతు ఇచ్చాడు, నెల్లూరులో మద్దతు ఇచ్చాడు, ఇడుపులపాయ వాళ్ళ నాన్న సమాధి సాక్షిగా ప్రమాణం చేశాడు నేను వర్గీకరణ చేస్తానని. కానీ జగన్మోహన్ రెడ్డి మాట తప్పాడు.
ఇచ్చాను ఇచ్చాను జెండా ఇటు
మేము పాదయాత్ర చేసినప్పుడు కూడా అడ్డుకుంటే ఎన్నో సందర్భాల్లో ఒక్క మాట కూడా కాలేదు.
ఇచ్చాను. ఫోటోలు కాదు జెండా, నీకు ఖచ్చితంగా నీ జెండా కట్టావు.
అందుకోసమే నిన్న కూటమికి మద్దతు ఇవ్వాల్సి వచ్చింది. ఇక్కడ పార్టీలు మేమైతే మాదిగ దండోరా సాక్షిగా మేము ఏ రాజకీయ పార్టీలకు శత్రువం కాదు, ఏ రాజకీయ పార్టీలకు అనుకూలం కాదు. ఏదైతే జాతికి అండగా నిలబడతారో, జాతి ప్రయోజనం ఎక్కడ ఉంటుందో వాళ్ళకే మద్దతు ఇస్తాం. ఈ రోజు మాదిగ జాతి గౌరవాన్ని పెంచాం మేము. ఏ పార్టీ అయినా మాదిగలను కానీ విస్మరిస్తే, మాదిగలకు అండగా లేకపోతే ఓడిస్తారు, మాదిగలకు అండగా ఉంటే గెలిపిస్తారనే చరిత్ర ఈ రోజు రాష్ట్ర భారతదేశ వ్యాప్తంగా నిలబడతా ఉంది.
చప్పట్లు కొట్టరా, చప్పట్లు
తెలంగాణలో నిన్న బీజేపీకి 8 ఎంపీ సీట్లు వస్తే రేవంత్ రెడ్డికి 8 వచ్చినాయి. కాంగ్రెస్ పోటీ వద్దని చెప్పని బీజేపీ ప్రచారం చేస్తే అన్న అక్కడ ఆయనకి 8 వచ్చినాయి, ఈయనకి 8 వచ్చినాయి. అంటే మాదిగలు ఎక్కడున్నారు చూడండి, ఎంత చైతన్యమయ్యారో. ఎవరినైనా ఓడిటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పని ఆ చైతన్యం ప్రదర్శిస్తా ఉన్నారు. కాబట్టి పెద్దలారా, ఈ రోజు భారతదేశ వ్యాప్తంగా ఇంత పెద్ద ఘన చరిత్ర భారతదేశ వ్యాప్తంగా జరుగుతూ ఉంది. మనం ఆనందపడాలని చెప్పని మీ అందరికి తెలియజేస్తూ, మీరు కూడా రేపు ఆ సుప్రీంకోర్టు తీర్పు రాష్ట్రానికి పోతా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే ఇదే జెండా సాక్షిగా చెప్తా ఉన్నాం, మేము దేనికైనా రెడీగా ఉన్నాం. ఎమ్మెల్యేలైనా మంత్రులైనా ఉచ్చ పోపించేదానికి కూడా వాళ్ళ ఇల్లు ముట్టడిచ్చి వాళ్ళని ఎంటాడేదానికి కూడా మాదిగ దండోర కార్యకర్తలు రెడీగా ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
కొట్టరా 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 కొట్టరా. సాగు.
ప్రధానమంత్రి హైదరాబాద్ లో మీటింగ్ పెడితే ప్రధానమంత్రి మీటింగ్ గడగడలాడిస్తేనే అక్కడ ఉన్నటువంటి అమిత్ షా వాళ్ళందరూ అప్పుడు దారికి వచ్చి పిలిపించుకొని ఢిల్లీలో మాట్లాడి మన ఈరోజు సుప్రీంకోర్టు కేసును బయటికి తీశారు.
ఎవరిని?
రేపు త్వరలోనే జరగబోతా ఉంది. కాబట్టి ఎవరైతే కష్టపడి చదువుతారో, ఎవరైతే బాగా కష్టపడి చదువుల్లో ముందెళ్తారో ఆ బిడ్డలందరికీ కూడా ఉద్యోగాలు మనం కళ్ళారా చూస్తాం. ఆ బిడ్డల కుటుంబాలు బాగుపడతాయి. ఆ తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందాన్ని నిలిపేదానికి రెడీగా ఉంది. కనుక మీరందరూ కూడా బిడ్డల విషయం చదువుకునే బిడ్డలకి కుర్రాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరందరూ ఎలాంటి ప్రలోభాలకు లొంగు కాకండి. ఎందుకంటే జీవితాలు పాడు చేసుకోవద్దు. చదువుల మీద దృష్టి పెట్టండి. చదువుకుంటే మన బిడ్డల భవిష్యత్తు.
కాబట్టి పెద్దలారా, మిత్రులారా, మీ అందరూ కూడా ఈ యొక్క జెండా పట్టుకుంటే మనకు ఆత్మగౌరవం పెరుగుతుంది. ఈ జెండా పట్టుకుంటేనే మనకు ఆత్మగౌరవం పెరుగుతుంది. పార్టీలకు పోదాం, పార్టీలు ఓట్లేసుకుందాం, కానీ మన జెండాను మోసుకునేటప్పుడు మన జెండాను ఐక్యతగా మోసుకుందాం. ఆ జెండాని ఐక్యతని ఈ జెండా ఈ జనాన్ని చూసినప్పుడే పక్కన వాళ్ళు ఎవరైనా మన మీద రావడానికి ఆలోచిస్తారు. ఈ జెండా వీళ్ళందరూ.